ఈ మధ్య కాలంలో చాలామంది జనరల్ హెల్త్ చెకప్ అయితే చేయించుకుంటున్నారు. అందులో ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ మరీ చేయించుకుంటున్నారు. అసలు ఏంటి లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్, ఎందుకంత ఇంపార్టెంట్ అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మన శరీరానికి కొవ్వు పదార్థాలు చాలా చాలా ముఖ్యం. మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ఎంత ఉంది, మంచి కొలెస్ట్రాల్ ఎంత ఉంది, దాన్ని బట్టి గుండెకి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉందా లేదా ఈ సింపుల్ టెస్ట్తో తెలుసుకోవచ్చు. ఈ టెస్ట్లో total cholesterol, triglyceride levels, HDL cholesterol, LDL cholesterol, VLDL cholesterol values ఉంటాయి. కానీ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది మూడింటి గురించి. అందులో మొదటిది ఎల్డిఎల్ కొలెస్ట్రాల్. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అని కూడా అంటారు. ఇది ఎంత ఎక్కువగా ఉంటే అంత త్వరగా గుండెకి సంబంధించిన సమస్యలు వస్తాయి. నార్మల్గా ఇది 100 లోపల ఉండాలి. 190 పైన ఉంటే ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి స్టాటిన్స్ అనే డ్రగ్ యూస్ చేస్తారు. హార్ట్ డిసీజ్ పేషెంట్స్లో, డయాబెటీస్ పేషెంట్స్లో ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ 70 లోపల ఉండేలాగా చూసుకోవాలి. రెండవది హెచ్డిఎల్ కొలెస్ట్రాల్. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని మంచి కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అని కూడా అంటారు. ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ మహిళల్లో అయితే 50కి పైన, పురుషుల్లో అయితే 40కి పైన ఉండేలాగా చూసుకోవాలి. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత త్వరగా గుండెకి సంబంధించిన సమస్యలు రావు. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరగటానికి సపరేట్గా మెడిసిన్స్ అయితే ఉండవు. హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. మంచి డైట్, ఎక్సర్సైజ్ చేయటం వల్ల, స్మోకింగ్ అలవాటు ఉంటే స్టాప్ చేయటం వల్ల, ఆల్కహాల్ అలవాటు ఉంటే మానేయటం వల్ల హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని కొంతవరకు పెంచుకోవచ్చు. మూడవది ట్రైగ్లిజరైడ్స్. ట్రైగ్లిజరైడ్స్ అనేవి నార్మల్గా 150 లోపల ఉండాలి. 150 నుంచి 400 వరకు ట్రీట్మెంట్ అయితే అవసరం లేదు. 400 పైన ఉంటే ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫైబ్రేట్స్ అనే డ్రగ్ ఇస్తారు. 500 పైన ఉంటే ఈ ట్రైగ్లిజరైడ్స్ వల్ల వేరొక అవయవాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ప్యాంక్రటైటిస్ అనే సమస్య రావచ్చు. సో ట్రైగ్లిజరైడ్స్ అనేవి కంట్రోల్ ఉండేలాగా చూసుకోవాలి. సో ప్రతి ఒక్కరూ 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు పైబడిన వారు ఖచ్చితంగా ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేయించుకోవాలి. ఈ టెస్ట్ ఎప్పుడు తినకముందు పరగడుపునే చేయించుకోవాల్సి ఉంటుంది. తిన్న తర్వాత చేయించుకోకూడదు. తిన్న తర్వాత చేయించుకుంటే ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తక్కువగా చూపిస్తుంది. దానివల్ల మనం సేఫ్ సైడ్ ఉన్నట్టుగా భావిస్తాం. సో ఎప్పుడు తినకముందే ఖచ్చితంగా చేయించుకోవాలి.